హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు బిల్లుల్లో అయితే మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి భారీ కదలిక అయితే ఏర్పడిందండి. 10 గంటల నుంచి అయితే ఈ బిల్లుల్లో కదలిక అయితే రావడం జరిగింది. మొత్తం అన్ని బిల్లులు కూడా ఫండ్ క్లియరెన్స్ నుండి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుండి ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. ఇక ఏ జిల్లాలు జమ అవుతాయో మరి కాసేపట్లో జమ కాబోతున్నాయి. బిల్లులు అన్ని మూమెంట్ అయితే రావడం జరిగిందండి. ముద్దనూరు బిల్లు కూడా ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకుంది. అదేవిధంగా ఒంగోలు ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకుందండి బిల్లు అయితే. కడప బిల్లు కూడా ఇదే విధంగా చేరుకోవడం జరిగింది, మూమెంట్ రావడం జరిగింది. రాజమండ్రి బిల్లు కూడా మూమెంట్ అయితే వచ్చింది. నర్సారావుపేట బిల్లు కూడా జమ అవుతుందండి కాసేపట్లో. కాకినాడ బిల్లు, అదేవిధంగా వైజాగ్ సీతమ్మధార పెన్షన్స్ కూడా బిల్లులో కదలికైతే రావటం జరిగిందండి. ఇక మూమెంట్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి జమ అవుతాయి. తిరుపతి బిల్లు, అదే విధంగా అడ్డతీగల, రంపచోడవరం ఇవన్నీ కూడా అనంతపురంకి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ప్రొద్దుటూరు, బొబ్బిలి ఈ బిల్లులు కూడా, గుంటూరుకు సంబంధించిన బిల్లులు కూడా ఈ విధంగా ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. గుంటూరు సంబంధించి బుచ్చిరెడ్డిపాలెం బిల్లు కూడా ఈ విధంగా ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకుంది. ఇది వైజాగ్ సీతమ్మధార బిల్లు అండి. ఇది ఈ విధంగా ఆర్బీఐ కుబేర్ దశకు అయితే చేరుకుంది కాబట్టి మరి కాసేపట్లో అయితే బిల్లులు అయితే అన్నీ కూడా జమ కాబోతున్నాయి. మనం ముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగిందండి, ఈరోజు జమ అవుతాయా లేదా అని చెప్పి చిన్న వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా బిల్లులో మూమెంట్ అయితే వస్తుంది, కానీ మధ్యాహ్నం నుంచి అయితే జమ అవుతాయని చెప్పాను. కానీ ఇప్పుడు 10 గంటల నుంచి బిల్లుల్లో అయితే కదలిక మొదలయ్యి ఈ విధంగా రావటం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలన్నీ కూడా మరి కాసేపట్లో మనం ముందుగా చెప్పుకున్నట్టు మధ్యాహ్నం నుంచి అయితే జమ అయినా కావచ్చు, లేదా మరి కాసేపట్లో అయినా జమ కావచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.